హాయ్ గాయ్స్, హైదరాబాద్లో బాగా రెయిన్స్ పడుతున్నాయి కదా. సో ఈవినింగ్ టైంలో ఇలా చల్లగా ఉన్నప్పుడు మంచి snacks చేసుకొని తినాలనిపిస్తుంది. సో నేనైతే మా హస్బెండ్ కోసం ఈరోజు పెసర పునుకులు చేస్తున్నాను, దానికి చాలా ఇష్టమని. సో ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా పెసరపప్పుని సోక్ చేసుకున్నాను. దాన్ని ఇలాగా వాటర్ కూడా అస్సలు వాటర్ యాడ్ చేయకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి గట్టిగానే. అందులో కొంచెం సాల్ట్, కొంచెం కుకింగ్ సోడా యాడ్ చేశాను, చాలా తక్కువ, ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది అది యాడ్ చేసుకుంటే. ఇప్పుడు నేను పునుకుల్లోకి కారం పొడి కూడా చేస్తున్నాను, అది ఎలాగో చూసేయండి. ముందుగా ఆయిల్లో జీలకర్ర, ధనియాలు వేసుకున్నాను. ధనియాలు బాగా వేగాలి. వేగాక అప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే కలర్ వచ్చేస్తాయి వెంటనే. ధనియాలు బాగా వేగాక వేసుకోండి ఎండుమిర్చి. తర్వాత అందులో సాల్ట్ ఇంకా వెల్లుల్లి వేసుకుని కారం పొడి మనము మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకొని పునుకులు వేసేసుకుంటున్నాను. నేనైతే తక్కువ ఆయిలే యూస్ చేస్తాను, ఎందుకంటే అది మళ్ళీ మనం రీయూజ్ ఎక్కువ చేయం కాబట్టి. నేను పెద్ద గిన్నె పెట్టుకొని <laughs> ఎక్కువ ఆయిల్ వేసి అది వేస్ట్ చేసుకొని తక్కువలోనే వేసేసుకుంటాను. ఇలా పునుకులు అయితే వేస్తున్నాను, చూసారు కదా. చిన్న గిన్నె పెట్టుకుంటే మనకు ఆయిల్ తక్కువ పడుతుంది, పెద్దది పెట్టుకుంటే ఎక్కువ ఆయిల్ వేయాల్సి వస్తుంది, అంతే. సో పునుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను సర్వ్ చేసేస్తాను మా హస్బెండ్కి వేడివేడిగా పునుకులు, ఇంకా కారపొడి, అలాగే ఇందులోకి మంచి కాంబినేషన్ చాయ్. చాయ్ లేకపోతే ఎలా ఈవినింగ్. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా చక్కగా వచ్చాయో, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చక్కగా వేడివేడి చాయ్ కూడా తాగితే బాగుంటుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.